Hello, welcome to Politikos. This is Narasimha. పెరుగుతున్న వాయు కాలుష్యం, గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్తో భూమి వేడెక్కుతుంటే మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు తమ వికృత చర్యల కారణంగా పూర్తిగా వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నారని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం అత్తాపూర్ బాపుఘాట్ MUSI దగ్గర ఉన్నాం. ఈ MUSI కి సంబంధించి కూడా షాద్నగర్, పటాన్ చెరువు తదితర ప్రాంతాల నుంచి కూడా పూర్తిగా కాలుష్య వ్యర్థాలను తీసుకొచ్చి ఈ MUSI లో కలుషితం చేస్తున్నారని చెప్పేసి కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. ఏంటి ఇదంతా నిజమేనా అనుకుంటున్నారా? ఎస్, ఇదే నిజం. స్థానికంగా ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీలు కానివ్వండి, తర్వాత పరిశ్రమల నుంచి కానివ్వండి వచ్చే వ్యర్థాలను తీసుకొచ్చి డైరెక్ట్గా MUSI లో కలుపుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నాయి. అయితే ఇదంతా ఎలా జరుగుతుంది, దీనికి సంబంధించినటువంటి మరిన్ని అంశాలను అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఏదైతే బయట నుంచి వస్తున్నటువంటి కెమికల్ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో ఇదే పైప్ లైన్, ఈ పైప్ లైన్ని నిర్మించి దీని గుండా కూడా రోజు కూడా MUSI నదిలోకి విడుదల చేస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక ప్రత్యేకంగా ఒక ఏదైతే ఉందో దీని యొక్క నిర్మాణాన్ని అయితే పూర్తిగా ఏర్పాటు చేశారు. దీనికి ఒక డోర్ని ఏర్పాటు చేసి పైపును కూడా అండర్ గ్రౌండ్ లాగా కూడా ఈ పైపును డైరెక్ట్గా MUSI లోకి అయితే పైపును ఏర్పాటు చేసినట్టు మనం విజువల్స్లో కూడా క్లియర్గా చూసుకోవచ్చు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు MUSI నదిలోకి కెమికల్ ఫ్యాక్టరీల నుంచి కానీ ముడి పదార్థాలను తయారు చేసే కంపెనీల నుంచి కానీ ఎంతవరకు కాలుష్యరహితమైనటువంటి వ్యర్థాలు ఇక్కడికి తీసుకొచ్చి ఈ MUSI నదిలో డంపు చేస్తున్నారో ఇదే నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. సో మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి బడా లీడర్లు కానివ్వండి, స్థానికులు ఈ MUSI నదికి సంబంధించినటువంటి పూర్తి స్థలాన్ని కబ్జా చేసి ఒక ప్రాంతాన్ని అయితే నిర్మించారు. దీనికి సంబంధించి కూడా ఇక్కడ డస్ట్ కానివ్వండి, ఇసుక కానివ్వండి, జేసీబీలతో పూర్తిగా దీన్ని ఒక విక్రయ స్థలంగా మార్చి ఇళ్లకు సంబంధించి కానీ ఇంకా వేరే వేరే ఇతరత్ర నిర్మాణాలకు సంబంధించి కూడా ఒక నిర్మాణ స్థలంగా దీన్ని ఏర్పాటు చేసుకుని వ్యాపారాలు చేస్తున్నారు. దీని మాటనే పూర్తిగా కూడా ఈ డంపుకు సంబంధించిన వ్యర్థాలను అయితే ఇక్కడ నుంచి పంపిస్తున్నట్టుగా స్థానికులు చెబుతున్నారు. ఇవే కాదు, ఇంకా దీనికి సంబంధించి కూడా పూర్తిగా ట్యాంకర్లను కూడా ఇక్కడే తీసుకొచ్చి రాత్రి వేళలోనే దీన్ని డంపింగ్ జరుగుతుంది. ఎవరికి కూడా అనుమానం రాకుండా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని కొన్నేళ్ళుగా కూడా ఈ డంప్ చేస్తున్నారు, MUSI ని కలుషితం చేస్తున్నారని చెప్పేసి కూడా తీవ్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మండిపడుతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.
సో MUSIలో ఏర్పాటు చేసినటువంటి మరొక నిర్మాణం ఇది. ఇక్కడ పార్కింగ్ కోసం అయితే ఇక్కడ స్థలాన్ని పూర్తిగా కబ్జా చేశారు. ఇటు చూసుకోవచ్చు, చిన్న చిన్న వాహనాలు కానించి భారీ వెహికల్స్ కూడా ఇక్కడ పార్కింగ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. కార్లు కూడా ఇక్కడ పార్కింగ్ చేశారు. ఈ స్థలం కూడా పూర్తిగా MUSIని కబ్జా చేసి మరీ నిర్మాణించారని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. దీని మాటగా కూడా ఇక్కడ డంపింగ్ కోసం ఇది ఒక అడ్డగా నిలుస్తుంది అని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. సో మరి MUSIలోకి వెళ్ళి మరిన్ని విషయాలు చూద్దాం. అసలు ఎక్కడి నుంచి కూడా ఈ వాటర్ పొల్యూషన్ అవుతుంది, ఎక్కడ ఈ మురికి నీరు దాంట్లో కలుస్తుంది, కాలుష్యాలను ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లి డంపు చేస్తున్నారు తదితర అంశాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. షాద్ నగర్, తాండూరు, పటాన్ చెరువులలో ఉన్నటువంటి కెమికల్ వ్యర్థాలను పూర్తిగా ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చి MUSIలో కలుపుతున్నారు. ఇందాక మనం విజువల్స్లో కూడా చూసుకున్నాం, ఏదైతే పైప్ లైన్ ఉందో అది అక్కడి నుంచి కూడా ఇక్కడ MUSIలోకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఆ కనెక్షన్ అక్కడి నుంచి కూడా ఇక్కడికి ఉండడం అనేది పూర్తిగా మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచే ఏదైతే ఈ తవ్వకాలు జరిపారో ఈ నిర్మాణం నుంచే పూర్తిగా ఈ డౌన్కి వచ్చేసి డౌన్ నుంచి కూడా MUSIలో డైరెక్ట్గా కలుషితం అవుతుందని చెప్పేసి కూడా స్థానికులు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇవే కాదు, ఇంకా దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఏవైతే గృహ వ్యర్థాలు కూడా ఇక్కడ పడేసిన పరిస్థితులు ఉన్నాయి. MUSIని దాదాపుగా మొత్తం పూర్తిగా కూడా కలుషితం చేస్తున్నారు. ఇటు స్థానికులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కబ్జాదారులు కానివ్వండి, పూర్తిగా స్థలాలను కబ్జా చేసి కూడా పూర్తిగా కూడా ఇక్కడ కలుషితం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ బాపుఘాట్ దగ్గర ఉన్నటువంటి ఈ MUSIలో నగరంలో పలు చోట్ల నుంచి కూడా కెమికల్ వ్యర్థాలను తీసుకొచ్చి ఇక్కడ డంపు చేస్తున్న పరిస్థితులను ఏదైతే మనం ఇందాక విజువల్స్ చూసామో ఆ డంపు ప్లేస్ నుంచి కూడా రాత్రి వేళలో భారీ ట్యాంకర్ల ద్వారా కూడా నదిలోకి డంపు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ ట్యాంకర్లు దాదాపుగా 20,000 లీటర్ల స్టోరేజ్ని కలిగి ఉంటాయి. ఈ స్టోరేజ్కి సంబంధించి కూడా 20,000 లీటర్ల స్టోరేజ్ ట్యాంకర్లకు దాదాపుగా 25,000 చెల్లిస్తున్నట్టుగా కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. డ్రైవర్లను పట్టుకుని ఆరా తీయగా వారు రాత్రిపూట డంపింగ్ యార్డ్కి వస్తున్నట్టుగా దాదాపు 8 నుంచి 10 ట్యాంకర్లను తీసుకొచ్చి రోజు కూడా ఇక్కడ డంపు చేస్తున్నట్టుగా కూడా సమాచారం ఇచ్చారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ తతంగం అంతా గత 6 నుంచి 10 ఏళ్ల నుంచి కూడా జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కానివ్వండి, స్థానికులు కానివ్వండి, ఇక్కడ ఏదైతే ఈ ప్రదేశానికి సంబంధించి కూడా పార్కింగ్ స్థలాన్ని చాటుమాటుగా కూడా ఇదంతా చేస్తున్నారు. పొల్యూషన్ బోర్డు అధికారులు కూడా దీంట్లో కుమ్మక్కై ఉన్నారు. వారి అండదండలతోనే స్థానికులు ఇక్కడ పూర్తిగా డంపు చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు ఆరోపిస్తున్న పరిస్థితులను ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి MUSI ప్రక్షాళన చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి అవకతవకలు జరగకుండా పూర్తిగా ప్రభుత్వానికి సహకరించేలా అధికారులు కూడా తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ స్థానికులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్రాగునీటికి సంబంధించి MUSIని ఇలా కలుషితం చేస్తే రాబోయే తరాలకు మనం ఏమి ఇస్తాము అని చెప్పేసి కూడా వారు ప్రశ్నిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇటు ప్రజలు కానివ్వండి, ఇటు లీడర్లు కానివ్వండి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, ఇదంతా దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తు తరాలకు త్రాగునీరును అందించడం కోసం నదీ జలాలను కాపాడుకోవాల్సిన పరిస్థితి అందరి మీద ఉంది కనుక ఇలాంటి చర్యలు ఎక్కడా జరగకుండా పూర్తిగా నియంత్రణ చేయాలని కూడా Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Attapur, Bapugad, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.